రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి శిష్యుడిని అని చెప్పి ప్రూవ్ చేసుకుంటున్నాడు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నేర్చుకున్నదంతా ప్రాక్టికాలిటీలోకి తీసుకొచ్చి తెలంగాణలో కూడా నేను కూడా చేస్తాను, నేను కూడా బాగుపడతాను అని చెప్పి ఇప్పుడు ఏదో CPR అనే ఒక ప్రోగ్రాం, క్యూర్ అంటున్నాడు ఆయన, ప్యూర్ అంటున్నాడు, తర్వాత రేర్ అంటున్నాడు, ఏదో రకరకాల పేర్లు మాత్రం నీట్గా పేర్లు పెట్టి ఒక అద్భుతమైన ఒక బ్రోచర్ని ఒకటి తయారు చేశాడు ఆయన. ఓ బ్రోచర్ నీట్గా రియల్ ఎస్టేట్ బ్రోచర్ ఎలా ఉంటుందో ఆ రియల్ ఎస్టేట్ బ్రోచర్ లాగా ఓ బ్రోచర్ని తయారు చేసి రేపేదో సమ్మిట్ పెడుతున్నాడు, పెట్టుబడిదారుల సమ్మిట్ పెడుతున్నాడు. సో దాంట్లో మొత్తం అసలు నాకు పక్క రాష్ట్రాలతో కూడా సంబంధం లేదు, నాకు పక్క దేశాలతోటి నా పోటీ అంతా అని చెప్తున్నాడు. మంచిదే, కానీ ఇదంతా కూడా చూస్తుంటే వాస్తవంగా జరిగేనా? ఎందుకంటే ఈయన పథకాలు అయితే అనౌన్స్ చేస్తాడు, అందులో ప్రాక్టికాలిటీ ఉండదు. ఇన్ని లక్షల కోట్లు వచ్చేస్తాయి. ఇప్పుడు కోర్ కోర్ అంటే ఏంటంటే ఈ అవుటర్ రింగ్ రోడ్ ఉంది కదా, అవుటర్ రింగ్ రోడ్ నుంచి లోపల ఉన్న హైదరాబాద్, సికింద్రాబాద్ ఈ మొత్తం అంతా కూడా సిటీ అంతా కూడా అది కోర్ దాంట్లోకి వస్తుంది. దాంట్లో చాలా చేసేస్తాం, కార్యక్రమాలు చేసేస్తాం. ఆ తర్వాత రేర్ అంటేనేమో ఆ ఇన్నర్ రింగ్ రోడ్, అది మళ్ళీ దాని పక్కన ఇంకొక ring road, regional ring road ఏదో పేరు పెట్టారు దానికి, అది వస్తుంది. దాంట్లో దాని లోపల ఉండేవి అంటే అవుటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి ఆ రీజనల్ రింగ్ రోడ్డు మధ్యలో ఉండేది ఏదైతే ప్రాంతం ఉందో అదంతా మేము ఇండస్ట్రియల్ ఏరియాగా డెవలప్ చేస్తామని చెప్పి దానికి ఒక రేర్ అని పేరు పెట్టి, ఇదంతా కూడా కాకుండా ఆ రీజనల్ రింగ్ రోడ్ దాటిన తర్వాత మిగతా రాష్ట్రం అంతా అదంతానేమో దానికి అంతా కూడా రేర్ అని ఒక పేరు పెట్టాడు. ఏంటంటే రూరల్ ఏరియా అంతా అగ్రికల్చర్ అంతా డెవలప్ చేస్తాం, ఇక్కడ ఇది డెవలప్ చేస్తాం, అక్కడ ఇది వచ్చేస్తుంది ఇది వచ్చేస్తుంది, ఓ తెగ చెప్పేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఇది చూస్తుంటే నాకు రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయినప్పుడు అద్భుతంగా పనిచేస్తారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఆయన్ని ముఖ్యమంత్రిగా తీసుకొస్తే చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో మాట్లాడిన మాట ఒక ఈ విజన్ డాక్యుమెంట్ ఒకటి ప్రవేశపెట్టాడు. అది అది గుర్తొస్తుంది, నవ్వు వస్తుంది. ఎందుకంటే అప్పుడు ఆయన చెప్పాడు ప్రతి జిల్లాకి ఒక ఎయిర్పోర్ట్ అనౌన్స్ చేసాడు ఆయన చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఎన్నేళ్ళు అయింది, ఏ జిల్లాకి ఎన్ని ఎన్ని ఎయిర్పోర్ట్లు వచ్చినాయి? ప్రతి జిల్లా కేంద్రంలో ఒక ఎయిర్పోర్ట్ అని అనౌన్స్ చేశాడు. ప్రతి జిల్లాకి ఈ బోర్డర్ ఉన్న జిల్లాల్లో అన్నింటిలోనూ కూడా పోర్ట్లు అన్నీ అనౌన్స్ చేశాడు. బోల్డ్ అన్ని మెడికల్ కాలేజీలు, మెడికల్ కొన్ని వందల వందలు మెడికల్ కాలేజీలు కానీ లేదంటే ఇంజనీరింగ్ కాలేజీలు కానీ ఇక మిగతా అన్ని అసలు ఇది అది ఏం లేదు, అనౌన్స్ చెయ్యని ప్రాజెక్ట్ లేదు. అది చూస్తే పిచ్చెక్కిపోద్ది అసలు, ఇదేంట్రా బాబు మనం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా, ఏదన్నా బోతల స్వర్గం ఏదన్నా రావు అర్జెంటుగా వచ్చేస్తుందా ఈ చంద్రబాబు నాయుడు గారి హయాంలో అని చెప్పి అప్పుడు అందరూ అనుకున్నారు. తీరా చూస్తే ఏది జరగల.
సరే, జగన్మోహన్ రెడ్డి హయాం వచ్చింది, సరే ఏం జరిగింది అనేది మనం చూసాం. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చింది, మళ్ళీ ఇప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటున్నారు. ఇప్పుడు అదే ట్వంటీ ఫార్టీ సెవెన్ని ఇప్పుడు పట్టుకొని రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఆయన ఒక విజన్ డాక్యుమెంట్ అని చెప్పి ఈ CPR అనేది అనౌన్స్ చేశాడు. తీరా చూస్తే ప్రాక్టికాలిటీ ఎలా ఉందిరా బాబు అంటే, మూసీ ప్రక్షాళన అని చెప్పి అనౌన్స్ చేసి రెండేళ్ళు అయింది. మూసీ ప్రక్షాళన చేయగలిగారా? మంత్రులను పంపించారు, వేరే దేశాలు పంపించి అసలు ఆ నదులను ఎలా డెవలప్ చేశారు అక్కడ చూడండి అంటే, వీళ్ళు వెళ్ళి ఏదో నది పేరుతో ఉన్న కాలువను ఒకటి చూసి వచ్చారు. అటు ఇటు కూడా అంతా సిమెంట్ చేసేసి ఉన్నది, ఆ సిమెంట్ చేసిన పక్కన పార్కులు ఉన్నది, ఏదో చూసి వచ్చారు మొత్తానికి వేరే దేశాల్లో. పోనీ అదేమన్నా తీసుకొచ్చి ఇక్కడ చేశారా? మూసి పార్కులు డెవలప్ చేయడం, మొత్తం అంతా సిమెంట్ చేయడం అన్నీ పక్కన పెట్టండి, కనీసం మూసిని ప్రక్షాళన చేశారా? అది చేయలే. ఆ మూసికి అటుపక్క ఇటుపక్క ఉన్న ఇళ్ళు, పేదవాళ్ళ ఇళ్ళు మాత్రం కొట్టేసేసి వాటిని ఆ భూములన్నీ స్వాధీనం చేసేసుకున్నారు. అది చేసింది. మరి వీళ్ళు మళ్ళీ కూర క్యూర్ అంటాడు, రేర్ అంటాడు ఆయన, మళ్ళీ ఏదో ఇంకోటి ఏదో అంటాడు, కోర్ అంటారు. ఇది అన్నీ ఇప్పుడు అయ్యేనా చచ్చేనా అనేది ఇప్పుడు అందరికీ డౌట్. హైడ్రా అని అనౌన్స్ చేశారు. హైడ్రాకి రోజు హైకోర్టు మొట్టికాయలు మాడుతుంది. దాంతో ఇప్పుడు ఎక్కడికి ఎవరి మీదకి వెళ్ళలేని పరిస్థితి, బుల్డోజర్లు తీసుకెళ్ళలేని పరిస్థితి. అసలు హైడ్రా అని పెట్టిన వాళ్ళు అసలు మళ్ళీ ఎంఐఎంకి సంబంధించిన కాలేజీ దగ్గరికి వెళ్తారంటే అది మాత్రం వెళ్ళమంటారు. వీళ్ళు మాత్రం మొత్తం హైదరాబాద్ అంతటిని నేను మొత్తం బాగు చేసేస్తాను, అసలు మొత్తం చెరువులన్నింటినీ కూడా పాత చెరువులన్నీ మళ్ళీ తీసుకొచ్చేస్తాను, ఎఫ్టీఎల్ జోన్లో ఉన్నవన్నీ కూడా తొలగించేస్తామని చెప్పారు. అసలు చెరువుని పూర్తి చేసి కట్టిన కాలేజీనే పూడ్చలేరు, సామాన్యుల దగ్గరికి వెళ్ళి అవి ఇవి కొట్టేస్తారు. సో ప్రాక్టికాలిటీకి చాలా దూరంగా ఉంది రేవంత్ రెడ్డి గారి విజన్ అంతా కూడా. అయితే ఏంటంటే ఆయన దీని ద్వారా చేయదలుచుకుంది ఏంటంటే అక్కడ అదే వస్తుంది ఇది వస్తుందని చెప్పి గతంలో మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇలాగే చేసేవాడు. ఎప్పుడు ఏదో ఒక ఫీలర్ వదులుతూ ఉండేవాళ్ళు. అక్కడ ఏదో వస్తుంది, నూజివీడి దగ్గర ఏదో వచ్చేస్తుంది, ఏదో కాలేజీ ఇంకోటి ఇంకోటి ఏదో వస్తుంది, లేదంటే ఇంకో భీమవరం దగ్గర ఏదో వస్తుంది, లేదంటే ఆకివీడి దగ్గర ఏదో వస్తుంది, లేదంటే కడప దగ్గర ఏదో వచ్చేస్తుంది, ఇంకో దగ్గర ఏదో వస్తుంది. ఇలాగ చెప్తుంటే ఆ చుట్టుపక్కలంతా రియల్ ఎస్టేట్ పెరిగిపోతుండేది. అంటే వీళ్ళు ముందే ఆ ఏరియాల్లో భూములు కొనేసేసి వాళ్ళ వాళ్ళందరూ కొనేసేసి అక్కడ కొనేసేసారు. అంతా అయిపోయిన తర్వాత అక్కడ ఒక అనౌన్స్మెంట్ చేసేవాళ్ళు. అనౌన్స్మెంట్ చేసేసరికి అక్కడ ఏదో వచ్చేస్తుంది అనగానే ఈ భూముల వాల్యూలన్నీ పెరిగిపోయాయి. అంటే వీళ్ళు ఆల్రెడీ రైతుల దగ్గర చాలా తక్కువ కొనేసిన భూములు ఒకేసారి భూములకి రెక్కలు వచ్చేసి రేట్లు వచ్చేసేవి. ఇమీడియట్గా అక్కడ అమ్మేసేవాళ్ళు. అమ్మో ఇంకేముంది అక్కడ ఏదో డెవలప్ అయిపోద్దని కొన్న వాళ్ళందరూ అంతే సంగతులు. ఆ తర్వాత అక్కడ ఆ ప్రాజెక్ట్ రాదు, కాలేజీ రాదు, ఇంకో ప్రాజెక్టు రాదు, ఏది రాదు. మళ్ళీ ఇంకో దగ్గర అక్కడ అనౌన్స్ చేసేవాళ్ళు. ఇట్లా ఇక్కడ జరుగుతూ ఉండేది. సో ఆ సిస్టమ్ అంతా కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు తీసేసుకొచ్చినట్టు కనబడుతుంది. ఇప్పుడు చూస్తూ ఉంటే ఓ మంచి బ్రోచర్ మాత్రం వేసారు, రియల్ ఎస్టేట్ బ్రోచర్ లాగా సేమ్ ఒక బ్రోచర్ వేసి ఇదంతా పెట్టుబడిదారులకు చూపించి ఈ పెట్టుబడిదారులందరూ కూడా ఇంకేమన్నా వచ్చేసేయండి, మేము మా దగ్గర పెట్టుబడులు పెట్టేసేయండి, మేము ఇక మీరు ఇక్కడ రూపాయి పెట్టుబడి పెడితే మీకు వంద రూపాయలు వచ్చేస్తుంది అన్నట్లాగా చెప్తున్నారు.
మరి ప్రాక్టికాలిటీ ఏంటి అంటే అవన్నీ డెవలప్ చేయాలంటే కేంద్ర ప్రభుత్వ సహకారం చాలా అవసరం. కేంద్ర ప్రభుత్వ సహకారం హైదరాబాద్కి లేదంటే తెలంగాణకి ఎంతవరకు వస్తుందంటే కిషన్ రెడ్డి గారు అసలు ఏమాత్రం సహకరించట్లేదు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు పదిసార్లు చెప్పాడు. సో రై తెలంగాణలో పుట్టి పెరిగి కేంద్ర మంత్రి అయిన కిషన్ రెడ్డి గారే సహకరించకపోతే మిగతా కేంద్ర ప్రభుత్వం అంతా కూడా ఎంతవరకు సహకరిస్తుంది? అది కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్ధరించేయడానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంటే ఓ డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ గుమ్మరిచ్చేయడానికి ఏ కేంద్ర ప్రభుత్వం ఏ రాజకీయ పార్టీగా ఎవరు కూడా ఇష్టపడరు. ప్రతిపక్ష పార్టీలు ఉన్న చోట ఎక్కువ పెట్టుబడులు పెట్టించడానికి కానీ వాళ్ళకి ఏమైనా లోన్లు ఇప్పించడానికి కానీ ఇలాంటి వాటికి ఇష్టపడరు. సో అట్లాంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వం ట్వంటీ ఫార్టీ సెవెన్ అనౌన్స్ చేస్తాను, నేను ట్వంటీ ఫార్టీ సెవెన్ అనౌన్స్ చేస్తాను అంటే కేంద్ర ప్రభుత్వ సహకారం లేకుండా ఆ ఏరియాలో రోడ్లు కానీ మిగతా కానీ డెవలప్ చేయడానికి డబ్బులు ఏమి నీ దగ్గర? ఉద్యోగస్తులు మా జీతాలు పెంచండి అంటేనే నన్ను ఈడ్చి తనినా కూడా ఐదు పైసలు లేదని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఎవడొస్తాడో రండి, ఆర్థిక శాఖను మీకు అప్పచెప్తాను, రేపు నుంచి మాకు వస్తే రెవెన్యూ అంతా మీకే చెప్తాం, మీరే పరిపాలన చేయండి, ఎలా ఖర్చు పెట్టాలో మీరు చెప్పండి, మీరు ఎక్కడ ఖర్చు పెట్టమంటే అక్కడ ఖర్చు పెడతాం, మీరు ఎవరికి ఇమ్మంటే వాళ్ళకి డబ్బులు ఇస్తాం, జీతాలు పెంచమంటే జీతాలు పెంచుతాం, చూపించండి చేసి చూపించండి అని చెప్పి ఆయన అన్నాడు. అంటే ఐదు పైసలు ఈడ్చితన్నా నా దగ్గర లేదని చెప్పాడు. మరి అలాంటప్పుడు ఇంత విజన్ డాక్యుమెంట్ ఏదో రిలీజ్ చేసేసి దాంట్లో ప్రాక్టికల్గా అసలు కనీసం మౌలిక సదుపాయాలనే కల్పించే పరిస్థితుల్లో గవర్నమెంట్ లేదు. సో ఇదంతా కూడా ఈ మా మసిపూసి మారేడుగా చేసే వ్యవహారం రేవంత్ రెడ్డి గారు మానేసి, సరే ఆ రియల్ ఎస్టేట్లో డబ్బులు దండుకుందాము, మన వాళ్ళు ఎవరు ఉన్నారు, అలాంటి రాజకీయాలు అలాంటివి అని ఉంటే ఓకే, ఎందుకంటే ఇవాళ రేపు ప్రతి ఒక్కరు చేసే రాజకీయం. అంతేకాని రాష్ట్రాన్ని ఏదో ఉద్ధరించేస్తాం ఈ విజన్ డాక్యుమెంట్తో అని చెప్పి భ్రమలు కల్పించకండి, ప్రజలకి మాత్రం భ్రమలు కల్పించకండి. ఎందుకంటే ప్రాక్టికాలిటీకి చాలా దూరంగా ఉంది ఈ విజన్ డాక్యుమెంట్ అనేది. ఆ విజన్ డాక్యుమెంట్ అనేది ప్రాక్టికాలిటీకి చాలా దూరంగా ఉంది కాబట్టి ఈ విజన్ డాక్యుమెంట్ చూసి తెలంగాణ ప్రజలు ఏమన్నా కనుక అబ్బో ఏదో అయిపోతుంది, అసలు హైదరాబాద్ మహానగరం కాదు, విశ్వనగరం కాదు, ఇంకా పెద్ద నగరం ఏదో ఏదో అయిపోతుంది అని భ్రమలు పడితే మాత్రం కొత్తదే. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటి కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్ అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.